నా సెల్ ఎవరిదినా?
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, అట్లానే మా కౌన్సిలర్స్లకి, దాని తర్వాత రామచంద్ర అంకుల్కి, అట్లానే మన వార్డ్ ఇన్ఛార్జెస్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మీరు చూస్తున్నారు, నిన్న మన మాజీ ఎమ్మెల్యే గారు మన మెడికల్ కాలేజ్ దగ్గర వెళ్ళారు. వెళ్ళి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు. దాని తర్వాత మా ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నేనే మొత్తం నంద్యాలలో ఏమన్నా చేసినా నేనే చేశాను, ఇంకా ఎవరు చేయలేదు, నేనే అంత అంతా నంద్యాల నేనే కట్టినట్టు మాట్లాడినాడు. ఒకటే అంటాను, మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇచ్చింది, ఆ ఫండ్ ఏం చేశారు మీరు? మెడికల్ కాలేజ్ కట్టడం కోసం మీకు ఫండ్ ఇస్తే మీరు ఎంత పర్సంటేజ్ కట్టారండి? థర్టీ పర్సెంట్ కూడా కట్ట పూర్తి చేయలేదు. ఓన్లీ రేకుల షెడ్ వేసి వదిలేశారు.
నరసింహన్న కొద్దిగా వెనకన
అక్కడ ల్యాబ్ లేదు, కనీసం ఫ్యాకల్టీ ఇది ఫ్యాకల్టీ కూడా చక్కగా లేదు. స్టూడెంట్స్ ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నారు, థర్డ్ ఇయర్కి అసలు క్లాసెస్ కూడా చక్కగా లేదు. మళ్ళీ దానిపైన మీరు నిన్న పోయి కేక్లు కట్ చేశారు, ఏదో సెలబ్రేషన్ చేసుకున్నారు మీరంతా.
నరసింహన్న నరసింహన్న చేయబడుతుంది.
అసలు జనాలు అయితే నవ్వుతున్నారు ఏంది ఇది అని. నిన్న అసలు ఒక చిన్న నంద్యాలలో ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ వేయలేకపోయినారు. ఇక మీకు ఎగ్జాంపుల్ కూడా నేను చూపిస్తా. మన ఎక్కడ అంటే మన శిల్పా సేవా సమితి ముందే, మీ శిల్పా సేవా సమితి ముందే అక్కడ చాలా మంది చనిపోతే ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ వేయలేకపోతే నేను ఆ రోజు మా వాళ్ళు ఆ రోజు యాక్సిడెంట్ అయిపోయి చనిపోతే ఇమీడియట్ నేను చెప్పి స్పీడ్ బ్రేకర్ వేయించిన. అయితే వాళ్ళు అదే వాళ్ళ కౌన్సిలరే నా దగ్గర వచ్చి ధన్యవాదాలన్నా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చెప్తే కూడా ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ వేయలేకపోయినారని చెప్పారు. అది మీ పరిస్థితి. ఈ రోజు వచ్చి ఏదో గొప్పలుగా సెల్ఫీలు తీసుకొని, అంటే ఫోర్టీన్ మంత్స్ నుంచి ఎక్కడ కనిపించలేదు, సడన్ గా జట్టని ఈ రోజు వచ్చినాం వచ్చేసి, అంటే నంద్యాలలో ఎక్కడ కనిపించరు మీరు. ఎక్కడ కనిపిస్తారంటే హైదరాబాద్లో స్టూడియోస్లో స్టూడియోలో కనిపిస్తారు. సరే, అదంతా మీ పర్సనల్, మీరు ఎక్కడన్నా కనిపించండి, కానీ వస్తారు ఏదో ఒక చిన్న రెండు మాటలు మాట్లాడతారు, మళ్ళీ గాయమైపోతారు. అది మీ మీ దానికే వదిలేశాను. కానీ మీరు అక్కడ medical college first of all ఎందుకు కట్టారు? మీ స్థలాల కోసం, మీ అక్కడ స్థలాలు రేట్లు పెంచడం కోసం అక్కడ కట్టినారు. అక్కడ అందరు అదే అంటున్నారు. అసలు దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ కాలేజ్ ఉంది, కాలేజ్ మొత్తం మీకు అది కోర్టులో నడుస్తుంది. సడన్ గా స్టే ఆర్డర్ తీసుకొని రాత్రి రాత్రి పిల్లర్స్ లేపి ఒక్క క్లాస్ ఒక్క క్లాస్ రూమ్ మీరు పోయి చూడండి, ఒక్క క్లాస్ రూమ్ కూడా చక్కగా లేదు అక్కడ. ఇప్పుడు కూడా మీరు పోయి చూడండి, ల్యాబ్ ఫెసిలిటీ లేదు, హాస్టల్ చక్కగా లేదు. మళ్ళీ ఈ రోజు వచ్చి గొప్పగా చెప్పుకుంటున్నారు మేము ఇది చేశాం అది చేశాం. మళ్ళీ మా ప్రభుత్వం మీద మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు ఏం చేశారు?
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తీసుకున్నారు పద్మావతి రోడ్ కట్టడానికి. ఆ రోడ్డు ఎంత సగంలో వదిలేశారు. దాని తర్వాత మనం కరెక్ట్ ఎయిటీన్ ఎయిట్ మంత్స్లో మొత్తం పూర్తి చేశాం. అంటే అభివృద్ధి మీరు చేసింది ఏం లేదు. అభివృద్ధి మీరు వదిలేస్తే కూడా అభివృద్ధి మేము కంటిన్యూ చేశాం. చిన్న అసలు చిన్న రోడ్ వేసి కూడా వదిలేశారు. మీరు ఎక్కడన్నా రోడ్డు రోడ్డు కన్స్ట్రక్షన్ చేశారా? ఎక్కడా లేదు. మీరు ఫైవ్ ఇయర్స్లో ఏం చేశారంటే ఏం ఒక నంద్యాలకి చేసింది ఏం లేదు.
ఇదైతులా కొంచెం వెనక్కి రాబా.
కానీ ఏమంటే తెలుగుదేశం వాళ్ళు ఇది చేశారు, తెలుగుదేశం వాళ్ళు అది చేశారు, ఇదే మాట్లాడడం అంటున్నారు. నేను ఖచ్చితంగా అంటున్నాను, ఏమన్నా డెవలప్మెంట్ జరుగుతుందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు మీకు సెవెంటీ సిక్స్ ఇయర్స్ ఉంటే కూడా ఆయన ట్వంటీ అవర్స్ పనిచేస్తున్నారు. ఎందుకు? రాష్ట్ర అభివృద్ధి జరగాల, అమరావతి అమరావతి డెవలప్ కావాలా, మనకు హైదరాబాద్ ఎట్లా డెవలప్ అయిందో అట్లానే అమరావతి కూడా డెవలప్ కావాలా. మీరు వైజాగ్ చూస్తున్నారు, ఎన్నెన్ని కంపెనీస్ వస్తున్నాయి, ముందుకు వస్తున్నాయి, IT ఎట్లా ముందుకెళ్తుంది. లోకేష్ బాబు మొత్తం దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మనం జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. ఇంత డెవలప్మెంట్ జరిగితే నిన్న ఎవరో సిద్ధార్థ రెడ్డి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఏమన్నా గ్రాఫిక్స్ అని చెప్తున్నాడు. సరే, ఆయన గురించి మనకు నాకు ఎంతో ఐడియా కూడా లేదు, ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా ఏదో కామెడీ చేస్తాడు, వెళ్ళిపోతాడు. సరే, అది మనకు ఆయన ఎవరో కూడా అంత ఐడియా కూడా లేదు. మనం నంద్యాల గురించి నేను మాట్లాడితే మన మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అంటే ఆయనకు సబ్జెక్టు తెలుసు తెలియదు కూడా నాకు తెలియదు. ఏమో ఎవరన్నా స్క్రిప్ట్ ఇచ్చే వచ్చినాడు, హైదరాబాద్ నుంచి మాట్లాడినాడు, మళ్ళీ వెళ్ళిపోయినాడు. అది మళ్ళీ వస్తాడు, ఎప్పుడన్నా మళ్ళీ మాట్లాడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. మీకు నిజంగా ఇది ఉంటే మీరు అక్కడ వచ్చి చూడండి ఏం జరుగుతుందో, ఏం ఏం కావడం లేదు. ఇంకా ఇంతవరకు ఇంతవరకు ఏమంటే కన్స్ట్రక్షన్స్ ఏం జరగలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చేసి కంపల్సరీ ఇదంతా పూర్తి చేస్తామని సీఎం గారు హామీ ఇచ్చినారు. కంపల్సరీ ఈ ఈ మెడికల్ కాలేజ్ వర్క్ అంతా పూర్తి చేస్తాం మేమంతా. ఇంకొకటి ఏమంటే మీరు వచ్చి ఏమన్నారు, ఇంకొకటి Nandamuri Nagar road hundred percent రేపు ఎల్లుండో వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ రోడ్డు మీద ఇప్పుడు నుంచి కాదు, మేము గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి దాని మీద దృష్టి పెట్టినాం. కంపల్సరీ ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నేను ఒకటే అంటున్నా, నాకు చిన్న వాట్సాప్లో మెసేజ్ వస్తే కూడా, నేను ఇక్కడ ఏమన్నా చిన్న సమస్య వస్తే కూడా మేము దాని మీద ఏమంటే పరిష్కారం చేస్తున్నాం. కంపల్సరీ ఏదో చిన్న చిన్న సమస్య వస్తే కూడా నంద్యాలలో కంపల్సరీ నేను కానీ మా వార్డు కౌన్సిలర్ కానీ మా వార్డు ఇన్ఛార్జ్ కానీ ఖచ్చితంగా మాకు వాట్సాప్ చేస్తున్నారు, అన్న ఈ చిన్న సమస్య ఉంది, దాని మీద మేము దృష్టికి తీసుకెళ్తున్నాం, కంప్లీట్ చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వార్డులో రోడ్డు రోడ్ వర్క్ అవుతుంది. ఎక్కడన్నా లైట్ లేకపోతే కూడా లైట్ వర్క్ జరుగుతుంది. కంపల్సరీ పోల్స్ పోల్స్ ఎక్కడ లేకపోతే పోల్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా మా మేము డైలీ డైలీ ప్రతిరోజు మేము ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. మేము కూడా ఇప్పుడు చెప్తున్నాం, మేము twenty to twenty five percent ఇంకా పూర్తి చేసాం. కంపల్సరీ ఐదు సంవత్సరాల్లో ఎయిటీ పర్సెంట్ పూర్తి చేస్తాం. ఖచ్చితంగా మేము ఏం ప్రామిసెస్ చేశామో నంద్యాలలో ఎలక్షన్స్ అప్పుడు ఖచ్చితంగా ఆ ప్రామిసెస్ మేము పూర్తి చేస్తాం. దానికోసం నేను ఒక్కటే అంటున్నాను, ఊరికే రావడం, మీరు అపోజిషన్ వచ్చినట్టు ఈ అపోజిషన్ ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు, సబ్జెక్ట్ మాట్లాడాలి, సబ్జెక్ట్లో ఏం జరుగుతుందో మాట్లాడాలి. ఫస్ట్ మీరు నంద్యాలలో ఉండాలి, అంతే తప్ప ఏదో వచ్చినారు పోయినారు అట్లా కాదు. ఉండి ఏమో తెలుసుకోవాలి ఏం జరుగుతుందో ఏమో. మీ మీ వాళ్ళే నాకు ఫోన్ చేస్తున్నారు, మా ఫోన్ చేసి అన్నా ఇట్లా ఇబ్బంది పడుతున్నామన్నా, మా వాడు అసలు కనిపించడం లేదు, మా వాళ్ళకి సమస్య ఉందంటే నా దగ్గర నా దగ్గర ఉంటే కూడా సరే, వాళ్ళ అపోజిషన్ ఉంటే కూడా ఏదన్నా రియల్ సమస్య ఉంటే కూడా మేము క్లియర్ చేస్తున్నాం ఆ సమస్య. అంతా మేము చేస్తున్నాం. పార్టీ ఎక్కడ చూడడం లేదు, అందరి కోసం మనం పని చేస్తున్నాం. ఎందుకంటే నంద్యాల అందరిది, నంద్యాలలో అంతా మా స్థానికులు మన వాళ్ళే. దానికోసం ఇక్కడ పార్టీ అనేది ఇక మనకు ఇది కాదు, మెయిన్ ముఖ్యం అంటే అందరూ మా వాళ్ళు ఏదైనా సమస్య వస్తే కూడా తీసుకురామని మేము చెప్తున్నాం. నాకు వైసీపీ కౌన్సిలర్ కూడా ఫోన్ చేస్తున్నారు, ఏమన్నా సమస్య ఉంటే కూడా వాళ్ళు చెప్తున్నారు, అన్న మాకు ఈ సమస్య ఉందన్నా, మా ఎవరు మా మాజీ ఎమ్మెల్యే వినడం లేదన్నా, మీరే ఒకటి చేయండి అన్న అంటే కూడా నేను ఏమంటున్నా వాళ్ళకి, మా ఇన్ఛార్జ్తో మీరు కలవండి, ఇద్దరు కలిసి రండి, కంపల్సరీ ఆ వార్డులో ఏమన్నా సమస్య ఉంటే వార్డు సమస్య మాకు క్లియర్ చేస్తామని చెప్తున్నాం. దానికోసం నేను ఒకటే అంటున్నాను, ఊరికే ప్రభుత్వం మీద బురద జల్లాలా, మీరు ఇది చేయాలా, ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా ఎన్ని వార్డు ఉన్నాయో అన్ని వార్డు ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం అన్ని. ఎందుకంటే ఏమేమి ప్రామిసెస్ చేశామో మేము ఎలక్షన్స్ అప్పుడు ఆ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేశాం. సూపర్ సూపర్ సిక్స్ పథకాలు కంపల్సరీ సూపర్ హిట్ అయింది. ప్రతి ఇంటికి మేము తల్లికి వందనం ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం. కొన్ని చోట గ్యాస్ రాలేదు కానీ అది కూడా ఖచ్చితంగా పూర్తి చేశాం. ప్రజలు కూడా ఆనందంగా ఉన్నారు. ఇంకా నంద్యాలలో ఫారూక్ గారు చెప్పినట్టు కొన్ని బ్రిడ్జెస్ ఉన్నాయి, విశ్వనగర్ బ్రిడ్జ్, దాని తర్వాత చాంప్ కాల్వా దగ్గర అది కంపల్సరీ అది కూడా పూర్తి చేసి కంపల్సరీ ప్రజలకి మేము రెస్పాన్సిబుల్. ఎలక్షన్లో మేము పోయి ఓట్లు అడిగినాం, దానికోసం కంపల్సరీ ప్రజలు మాకు అడుగుతారు మీరు ఏం చేశారని. కంపల్సరీ వాళ్ళకి మేము రెస్పాన్సిబుల్, మేమే వాళ్ళకి జవాబారి ఇస్తాం. కంపల్సరీ ఏదన్నా పని అన్నా ఖచ్చితంగా మేము చేస్తాం. Thank you అండి, జై హింద్.